హాయ్ ఫ్రెండ్స్, మీ khan property. ఈ రోజు మీ khan property ధనలక్ష్మీపురంలో ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చింది. కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఈ ప్రాపర్టీ. ధనలక్ష్మీపురంలో అది దగ్గరగా ఉన్న ప్రాపర్టీ ఇది. ఒకసారి ఈ హౌస్ గురించి సార్ డీటెయిల్స్ చెప్తారు, వినండి.
లోన్ వచ్చే ప్రాపర్టీ, ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ, పక్కా వాస్తు కట్టిన ప్రాపర్టీ, లగ్జరీగా కట్టిన ప్రాపర్టీ, ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రాపర్టీ, ధనలక్ష్మీపురంలో ఉన్న ప్రాపర్టీ, ధనలక్ష్మీపురంలో ఇరవై ఐదు లక్షలకే.
అసలు ఎవరు తీసుకురాలేరు ఇరవై ఐదు లక్షలకి. ఇరవై ఐదు లక్షలకి ధనలక్ష్మీపురంలో కొత్తగా కట్టిన ఇల్లు ఎవరైనా తీసుకొస్తారా? తీసుకురాలేరు. బీఫామ్ పట్టాలు, కాలువ మీదే ఉండే ఇల్లు కూడా నలభై లక్షలు చెప్తారు.
ఒరిజినల్ document, original టైటిల్తో
అటువంటిది original document, full interior, ఇంటి ముందు నలభై అడుగుల రోడ్డు, రోడ్డు బిట్టు.
ఇరవై ఐదు లక్షలు, ఇరవై ఐదు లక్షలు పక్కా లీగల్ డాక్యుమెంట్ తో, పక్కా లోన్ ఫెసిలిటీతో ఇరవై ఐదు లక్షలకే లగ్జరీ ఇల్లు, బంగారం లాంటి ఇల్లు, ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షలు ఒకటేసరి.
చూడండి ఒకసారి ఎంత బాగుందో అసలు ఇంటీరియర్. ఫ్రెండ్స్, ఒకటే చెప్తున్నా, మీకు మంచి ప్రాపర్టీ కావాలా ఆలోచించబాకండి. వెంటనే khan properties number call చేయండి. తక్కువ బడ్జెట్లో ఒకదాన్ని మించిన ప్రాపర్టీ ఒకటి ఉంది. తెలివైన వాళ్ళు ఎవరైనా ఉంటే మా నెంబర్ కాల్ చేయండి, మంచి ప్రాపర్టీస్ చూపిస్తాము. చాలామంది అసలు ఎవరండి నెల్లూరులో ఇంత తక్కువలో ఇల్లు తీసుకొచ్చేది? ఇరవై ఐదు లక్షలకి ఇల్లు కట్టాలంటే ఇరవై ఐదు లక్షలు అయిపోద్ది ఇప్పుడుండే రేట్లకి. మొత్తం గ్రానైట్, వుడ్ వర్క్, సీలింగ్ అన్నీ చేస్తున్నారు. సైట్ వాల్యూ ప్లస్ దీని మీద మీకు నచ్చిన బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు. హాల్ చూడండి అసలు ఎంత పెద్దదో హాల్,
హాల్ చూపించండి.
పెద్ద హాలు. ఇలాంటి ప్రాపర్టీస్ చాలా రేర్గా వస్తాయి ఫ్రెండ్స్. ఎవరైనా సీరియస్ కస్టమర్లు ఉంటే మా నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇరవై ఐదు లక్షలు
కొంతమంది ఫేక్ కొంతమంది ఫేక్ అని పెడుతున్నారు. ఇది ఫేక్ అని నిరూపించండి. మీకు దమ్ముంటే మా నెంబర్ ఉంది కదా, మా ఆఫీస్ ఉంది కదా, రండి నిరూపించండి. కామెంట్లు పెట్టడం కాదు.
ఇరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఛాలెంజ్. ట్వంటీ ఫైవ్ లాక్స్ పక్కా టైటిల్, పక్కా లోన్ ఫెసిలిటీతో, పక్కా లీగల్ గా. ఈ- ఈ వీడియో మీకు నచ్చినట్టు చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.